అందరికీ నమస్తే. ఈ రోజు అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు నోటికేదొస్తే ఇది మాట్లాడుతా ఉన్నాడు. ఇతను ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా నోటికెట్లా పడితే అట్లా. ఈ రోజు అతను మాట్లాడిన మాటలు ఏంటంటే సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ ఇలాంటి విమర్శల్ని ఎవ్వరూ ఎంకరేజ్ చేయరు, అంతగా అతన్ని తిడుతూ ఉన్నారు. కానీ బుద్ధి రాకుండా, ఇది వీళ్ళు ఫస్ట్ టైం కాదు మాట్లాడడం, గతంలో కూడా అనేక సందర్భాల్లో వీళ్ళు ఇదే విధంగా నోరు దిగజార్చుకొని మాట్లాడారు. ఈ రోజు మాట్లాడుతూ ఇతను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. వీడు అంబటి రాంబాబు ఈ విధంగా వీడు అనడం తప్పు, కానీ ఎందుకు అనాల్సి వస్తా ఉందంటే వీడు అని ఇతను మాట్లాడిన మాటలు ఆ విధంగా ఉన్నాయి. సమాజంలో ఎవరు యాక్సెప్ట్ చేయని మాటలు ఇతను మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తల్లిని ఉద్దేశించి, ఇంకొకటి ఏంటంటే ఎవ ఎవడమ్మా మొగుడు, గతంలో అదే విధంగా ఎవరు మాట్లాడారు, కొడాలి నాని మాట్లాడాడు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇదే ఆంబోతు రాంబాబు గతంలో మాట్లాడితే వీళ్ళకి ప్రతిపక్షం లేకుండా కూడా ప్రజలు కూర్చోబెట్టారు. గతంలో ఇతను మాట్లాడిన మాట్లాడి నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఉద్దేశించి, లోకేష్ గారు పుట్టుకను ఉద్దేశించి తప్పుగా మాట్లాడింది ఇదే ఆంబోతు రాంబాబు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మంత్రిగా ప్రమోషన్ ఇచ్చాడు. మళ్ళీ ఈ రోజు ఓడిపోయినా ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చో ఉన్నా కానీ దిగజారిపోయి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు ఈ ఆంబోతు రాంబాబు. అయ్యా ఆంబోతు రాంబాబు, నువ్వు ఈ రోజు మాట్లాడిన మాటలు గుర్తుపెట్టుకో. నీ తల్లి నిజంగా ఈ భూమి పైన ఉంటే ఆమెకెళ్ళి చూపిస్తే నువ్వు మాట్లాడిన మాటలు నీ తల్లే సిగ్గుపడుతుంది, ఇలాంటి నీచుడా నా కడుపున పుట్టింది అని. నీ సతీమణిని అడుగు, నీకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు కదా, ఆ ముగ్గురు కూతుర్ల దగ్గరికి వెళ్ళి ఈ వీడియో చూపించి, నా అమ్మ నేను ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు అన్నాను, ఇది తప్ప కరెక్టా అని అంటే ఆ వాళ్ళు చెప్తారు నువ్వు ఎలాంటి వాడువో, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో ఆంబోతు రాంబాబు. ఈ రోజు నువ్వు ఇంకొకటి కూడా మాట్లాడుతూ ఉండవు. నోరు ఆవేశం ఉండొచ్చు రాజకీయాల్లో, విమర్శలు చేయాలి, కానీ నిర్మాణాత్మకమైన విమర్శలు చేయి, సమాధానాలు నిర్మాణాత్మకంగా సమాధానాలు చెప్పు. నువ్వు ఈ రోజు ఫ్రస్ట్రేషన్ లో వ్యక్తిగతంగా వస్తూ ఉన్నావు, అది తప్పు. గతంలో మీరు మాట్లాడిన మాటలు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఏమన్నాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ తన తల్లిని తానే దిగజార్చుకున్నాడు ఒక సందర్భంలో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరు కానీ, ఏ నాయకుడు కానీ, ఏ కార్యకర్త కానీ జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని ఈ రోజుటి వరకు అవమానించలేదు, గౌరవించాం. ఆమె మా రాజకీయ ప్రత్యర్థి అయినా ఎన్నో సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అప్పుడు కావచ్చు, నాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కావచ్చు, పంతొమ్మిది ఎన్నికలకు ముందు కావచ్చు, ఎన్నో విమర్శలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా చేసిన విజయమ్మ గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, భారతి గారు కావచ్చు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్లో ఉన్న మహిళలందరూ ఆ రోజు వ్యక్తిగతంగా మమ్మల్ని ఆ రోజు విమర్శలు చేసినా ఈ రోజుకి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కార్యకర్త కానీ, ఒక నాయకుడు కానీ ఎక్కడా నోరు జారి దిగజారి ఈ విధంగా మీరు మాట్లాడినట్టు మాట్లాడలేదు, గుర్తుపెట్టుకో.
ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారు తల్లి గారిని ఉద్దేశించి నువ్వు మాట్లాడావంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో గుర్తుపెట్టుకో. ఇంకొకటి, ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ, మహిళలందరూ కూడా ఆలోచించాలమ్మా. ఏంటంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో రాంబాబు ఏం మాట్లాడుతా ఉన్నాడు, ఎలా మాట్లాడుతా ఉన్నాడు? వీళ్ళు ఆ రాజకీయాల్లో ఉండేది. రాజకీయాలు అనేది ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగించాలి, ప్రజల కోసం ఉపయోగించాలి, లేదా ప్రజలకు మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్మాణాత్మకమైన చర్చలు జరపడానికి ఉపయోగించాలి. అది కాకుండా ఈ రోజు వ్యక్తిగతంగా దాడులు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా పుట్టుకల గురించి మాట్లాడుతున్నారంటే ఈ రోజు ఇతను మాట్లాడింది ఏ ఒక చంద్రబాబు నాయుడు గారినో ఏ ఒక లోకేష్ గారినో ఉద్దేశించి కాదు, కానే కాదు. ఇది రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళను అవమానించడమే. గతంలో ఒక సందర్భంలో చూసాం, ఇదే ఆంబోతు రాంబాబు కావచ్చు, ఈ సాక్షి మీడియా కావచ్చు, ఏమని మాట్లాడతారు? అమరావతి ప్రాంతానికి సంబంధించిన మహిళల గురించి వేశ్యలు అని చెప్పి మళ్ళీ దానికి సపోర్ట్ చేసుకుంటూ నిస్సిగ్గుగా ఎవరు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు మాట్లాడతారు. నేడు ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర ప్రజాప్రతినిధి, ఒక రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన తల్లి ఈ భూమి పైన లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడంటే తన నాలిక తెగ్గోసినా కానీ తప్పు లేదని ఈరోజు రాష్ట్రంలో ఉండే మహిళలు అంటున్నారు. గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. అంబటి రాంబాబు, రోజులు దగ్గర పడ్డాయి, గుర్తుపెట్టుకో. అదే గుంటూరు వీధుల్లో, అదే సత్తెనపల్లి వీధుల్లో నిన్ను తరిమి తరిమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు తరిమి కొడతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని demand demand Jaganmohan Reddy apologise the state for, ఎందుకంటే ఇది ఏ ఒక్కరిని అనిందో కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళను అన్నట్టే. ఎందుకంటే గతంలో ఒకడు అంటాడు పుట్టుకల గురించి గంట అరగంట అని, ఇంకొకడు అంటాడు ఏంటంటే వేశ్యలని, ఇంకొకడు అంటాడు ఇంకొక పదం ఉపయోగించి. వీళ్ళంతా ఏంటంటే రాజకీయాల్లోకి మీరు ఎందుకు వచ్చారా అంటే రాజకీయాలు ప్రజలకు ఉపయోగించండి, మేము రాజకీయాలను ప్రజల కోసం ఉపయోగించాం, మేము మా ఆస్తులు పెంచుకునే దానికి ఉపయోగించుకుంటాం, మేము ప్రత్యర్థి పార్టీ మహిళల్ని తిట్టేదానికి ఉపయోగించుకుంటాం అని చెప్పుకుంటున్నారంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు. ఈ రోజు ఇతను మాట్లాడిన మాటలు ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరు. అంబటి రాంబాబు గారు బేషరతుగా మీరు గుంటూరులో నిలబడి క్షమాపణలు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా సమాజానికి మీరు క్షమాపణలు చెప్పాలి. ఇదే ఒక చంద్రబాబు నాయుడు గారికో తెలుగుదేశం పార్టీకో కాదు క్షమాపణలు అడిగేది. ఎందుకంటే మీరు మాట్లాడింది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వ్యక్తి గురించి, అతనికి సంబంధించిన వాళ్ళ తల్లి గారి గురించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి తల్లిని మీరు ఈ రోజు అవమానించినట్టే. మహిళలు అంటే ఎందుకయ్యా నీకు అంత చిన్న చూపు? ఏం మాట్లాడతాడు మీ ముఖ్యమంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు ఏమంటాడు? రాజశేఖర్ రెడ్డి కుమార్తె, రాజశేఖర్ రెడ్డి ముద్దుల కూతురు షర్మిల ఏమన్నాడయ్యా ఆ రోజు? పసుపు చీర కట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర మొరకల్లి అనే ఒక పదం వాడాడు. అంటే దాని అర్థం ఏంటి, దాని అంతరార్థం ఏంటి ఒక్కసారి చెప్పు. అంటే మీ నాయకుడు తన సొంత తోబుట్టువు ఎవరైతే షర్మిల గారు ఉన్నారో ఆ పుట్టుక గురించి కూడా దిగజార్చి మాట్లాడాడంటే మీ నాయకుడి క్యారెక్టర్ ఏంటో ఈ రోజు రాష్ట్రంలో చూసింది. మీకు ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టారు. మార్చుకోవాలి కదా, పద్ధతి మార్చుకోవాలి కదా, పద్ధతి మార్చుకో. ఏమంటావు? అమరావతి మహిళల గురించి వాళ్ళు ఆ రోజు చేస్తే వేశ్యలు అంటావు. ఏం నీ కంటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు ఇలా కనబడుతున్నారా? సూటిగా అడుగుతున్నాం. ఈ రోజు వచ్చి నోరు, నీకు ఆవేశం ఉండొచ్చు, నీకు ఎంతైనా ఆవేశం ఉండొచ్చు, ఆవేశం అనేది ఉంటుంది, కానీ ఆ ఆవేశం అనేది మంచికి ఉపయోగించాలి, అంతేగా కానీ వ్యక్తిగత దాడులు కాదు.
వ్యక్తిగత దాడులకి ఏ రోజు ఉపయోగించకూడదు. నీ ఆవేశం అనేది ప్రజలకు ఉపయోగపడాలి, నీ ఆవేశం అనేది సంక్షేమానికి ఉపయోగపడాలి, నీ ఆవేశం అనేది పది మందికి ఉపయోగపడాలి, అంతేగాని వ్యక్తిగత దాడులకు కాదు. అంబటి రాంబాబు గుర్తుపెట్టుకో, ఈ రోజు నువ్వు చేసిన ప్రతి మాటకి గుర్తుపెట్టుకో, అంతకంతకు అనుభవిస్తావు. ఈ రోజు గుంటూరు వీధుల్లో రాసి పెట్టుకో, నిన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మహిళలే ఈ రోజు నుంచి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నువ్వు క్షమాపణ చెప్పకపోతే నిన్ను గుంటూరు వీధుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు నీకు బుద్ధి చెప్తారు. కాసుకో, నిన్ను ఆ జగన్మోహన్ రెడ్డి కాదు కదా, నిన్ను పుట్టించిన దేవుడు కూడా కాపాడలేడు. ఈ రోజు ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పకపోతే అంటావు. ఇంతకు ముందే ఇంకొక న్యూస్ కూడా వచ్చింది, ఏదో రేపు అధికారం లేక వస్తాం, ఏదో పీకుతామని. నువ్వు అధికారం లేక వచ్చేదిలా, నీకు రాజకీయ సమాధి కట్టేశారు. ఈ రోజుతో ఇంకా నువ్వు జీవితంలో గెలవలేవు. నీ బ్రతుకు తెలుసు కదా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రేపల్లెలో కాంగ్రెస్ పార్టీ గాలిలో ఆనాడు ఒకసారి ఎమ్మెల్యే, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మొన్న జగన్మోహన్ రెడ్డి గాలిలో ఒకసారి, రెండు సార్లు నీ నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో రెండు సార్లు ఎమ్మెల్యే. నీ బ్రతుక్కి నువ్వు అంతే, ఇంకా భవిష్యత్తులో నువ్వు ఎమ్మెల్యే కావు. నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా కావు. రాసి పెట్టుకో, ఛాలెంజ్. నువ్వు దమ్ము ఉంటే నెక్స్ట్ వార్డు మెంబర్ గా కూడా గెలవు. నీకు రాజకీయ సమాధి ఈ రోజుతో కట్టేశారు. నువ్వు క్షమాపణలు చెప్పకపోతే ఇరవై నాలుగు గంటల్లో నిన్ను గుంటూరు వీధుల్లో తిప్పిచ్చి తిప్పిచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు కొడతారు. కాసుకో. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలందరినీ ఒకటే కోరుతూ ఉన్నాం, అమ్మా ప్రతి ఒక్కరూ రాజకీయాలు అనేది ప్రజల కోసం ఉపయోగించాలి. ఈ రోజు ఒక పక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఏమని చెప్తూ ఉన్నారు? మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని మనం ఏ దాంట్లో అయినా కానీ మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక పక్క చెబుతూ ఉంటే వీళ్ళేంటో మహిళల్ని దిగజార్చే విధంగా మాట్లాడు. ఇది రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి మన ఓటుతో బుద్ధి చెప్దాం, వీళ్ళని రాజకీయ సమాధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాల అభివృద్ధి, సంక్షేమ సంస్కరణలకు, సుపరిపాలనకు ఉపయోగించాలి కానీ వ్యక్తిగత దాడులకు కాదు. వ్యక్తిగత దాడుల్ని తెలుగుదేశం పార్టీ నిరంతరం ఖండిస్తుంది. ఈ రోజు అంబటి రాంబాబు మాట్లాడిన మాటలకు బేషరతుగా నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు క్షమాపణ చెప్పకపోతే అంబటి రాంబాబు తట్టుకోలేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు ఉగ్ర రూపం చూపిస్తారు, నీకు రాజకీయ సమాధి కడతారు.